హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే వ్లాగ్ మార్నింగ్ మార్నింగే వీడియో అనేది షూట్ చేశాను. మార్నింగ్ మార్నింగే వీడియో అనేది ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. అందుకే మీకు మార్నింగ్ అనేది చెప్తున్నాను అనమాట. సో నేను వచ్చేసి త్రీకి అయితే లేచానండి. కానీ నేనైతే వీడియో తీయాలని అయితే ఏమనుకోలేదు. కానీ కొంచెం చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ అనేవి పెట్టట్లేదు కదా అనేసి అయితే మళ్ళీ వీడియో తీద్దామనేసి అయితే అప్పుడు త్రీ థర్టీ ఫోర్కి మీకు చూపిస్తున్నా చూడండి మొబైల్లో కూడా టైము. సో అప్పుడైతే మీకు ఇంకా వీడియో అనేది షూట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను కొన్ని బ్లౌజెస్ అయితే తెచ్చుకున్నాను శారీస్, అందుకు వాటికి లైనింగ్ అనేవి వెతుకులాడుకుంటున్నాను అనమాట. లైనింగ్లు అన్నీ అయిపోయాయండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. సో మ్యాచింగ్ అయితే లేవనేసి వెతుకులాడుతున్నాను. అంటే మిగిలింటాయి కదా వాటిలో చూద్దాము అనేసి అయితే చూసా అనమాట. ప్రతి ఒక్కదానికైతే ఇంకా మ్యాచ్ అయిపోయాయండి, అన్నీ ఉన్నాయి. సో ఇవల్ల అయితే నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి, అలాగే స్కూల్ యూనిఫామ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇప్పుడు నేను ఈ వీడియో అనేది వాయిస్ ఓవర్ చేసి అప్లోడ్ చేసేసి వెంబడి ఈ స్కూల్ యూనిఫామ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తాను. అలాగే నిక్కర్ అయితే ఆల్రెడీ నైట్ అయితే కట్ చేసుకున్నాను అండి. ఈ స్కూల్ యూనిఫామ్ అయితే ఇప్పుడు కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ అంటే నేను ఇక్కడ సిక్స్కే మీకు వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సిక్స్ దాటింటుంది అంతే, అంటే సిక్స్ ట్వంటీ అట్లా అయ్యుండొచ్చు టైము. అప్పుడు మీకు వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. అక్కడ అన్నం పప్పుకి పెట్టేసి గ్యాస్ మీద ఇక్కడ నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. సో అక్కడ దాకైతే నేను వీడియోని షూట్ చేశాను అనమాట. అందుకోసమే ఇంక ఇక్కడికి వచ్చేసి ఆల్రెడీ అప్లోడ్ చేసినటువంటి వీడియోకి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. మళ్ళా నేను మార్నింగ్ నుంచి అంటే ఇంకా ఈ వీడియో వరకు మళ్ళీ నేను స్కూల్ యూనిఫామ్ స్టిచ్చింగ్ చేసే కాడ నుంచి మళ్ళీ మీకు వీడియో అనేది కంటిన్యూ అయితే చేస్తానన్నమాట. వ్లాగ్ అనేది కంటిన్యూ అయితే చేస్తాను. మళ్ళీ స్టోరేజ్ అనేది ఉండదు అనేసి అయితే ఇప్పుడు నేను వ్లాగ్ అనేది చేసేస్తున్నాను. చూడండి, ప్రతి ఒక్క దానికి లైనింగ్ అనేది చెక్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి నిక్కర్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. నిక్కర్ స్టిచ్చింగ్ చేసేసి ఇంకా మా ఆయనకి డ్యూటీకి అయితే టైం అవుతుంది అనమాట. అంతలోగా వెళ్ళేసి తనకు టిఫిన్ అయితే కట్ చేసేసి కేర్ కట్టి పంపించేసేయాలి. సో ఇక్కడ వచ్చేసి లైనింగ్లన్నీ నేను కటింగ్ అయితే చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అండి. బ్లౌజ్ అయితే ఇంకేం కట్ చేయట్లేదు. సో ఓన్లీ లైనింగ్లన్నీ ఎతికిలాడి పెట్టేసుకుంటున్నాను. అలాగే వచ్చేసి మొత్తం బ్లౌజెస్ అయితే చాలా ఉన్నాయండి. మొత్తం టోటల్గా వచ్చేసి ఒకరివి ఆరు, అంటే ఒకరివి ఐదు, వాళ్ళ బిడ్డది ఒకటి అనమాట. మొత్తము ఆరు. అవి కర్నూలుకు అయితే పంపించాలి. పెళ్ళుందంట, అంటే ఆదివారం సోమవారం ఏమో అన్నారు, మళ్ళీ శనివారం ఆదివారమో తెలియదు. మాకైతే దగ్గరే కాబట్టి ఈ రోజు వేసి ఈ రోజు ఈవినింగ్ వేసేసిన నైట్ కల్లా వాళ్ళకి వెళ్ళిపోతాయి అనమాట. కర్నూలు మాకు దగ్గరే. సో వాళ్ళకైతే పంపించేసేయాలి ఆ ఆరు బ్లౌజులు. అలాగే జిగ్జాగ్ ఫాల్స్ కూడా వేయాలండి. వీలైతే నేనే వేస్తాను, లేదంటే కనుక ఇంకా టైం కానీ కబ్బకపోతే వేరే వాళ్ళతో వేపిస్తానండి. అంటే నాకు కొంచెం టైలర్స్, మా ఊర్లో టైలర్స్ కొంచెం కొంచెం నేర్చుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఒక ఆమె మిషన్ అయితే జిగ్జాగ్ చేస్తుంది అనమాట. ఓన్లీ జిగ్జాగ్ మిషన్ పెట్టుకుంది. ఆమె దగ్గరికి వెళ్ళేసి ఇచ్చేసి వచ్చేస్తాను. చూడాలి నాకు బ్లౌజెస్ ఎన్ని గంటలకల్లా అయిపోతాయో చూసుకొని వాటి అందులో కొంచెం స్కూల్ యూనిఫామ్స్ అయితే ఉన్నాయండి. బాయ్స్ ఇంకొకటి ఉంది స్కూల్ యూనిఫామ్ షర్టు నిక్కర గవర్నమెంట్ ఉంది. ఒకటి వచ్చేసి బ్లాక్ నిక్కర్ వచ్చేసి అది ప్రైవేట్ స్కూల్ అనమాట. ఇది ఇదే అనమాట బ్లాక్, ఇది బ్లాక్ నిక్కర్ ఆల్రెడీ నైట్ కట్ చేసి పెట్టేసుకున్నానండి.
చీకట్లో లేసి స్టిచ్చింగ్ చేద్దామనేసి అయితే నాకు మామూలుగా అయితే కనుక నైటే స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నాను. కానీ బ్లాక్ దారం అనేది అసలు కనిపించదు అనమాట నైట్ పూట. అందుకోసం నేను అది తీసి పక్కన పెట్టేశాను. ఒకవేళ గవర్నమెంట్ అయితే క్లాత్లు మనం మన దగ్గర అడ్జస్ట్మెంట్ అవుతుంది ఏదన్నా మిస్టేక్లు అయినా కానీ, కానీ ప్రైవేట్ అంటే మళ్ళీ మనం కొని ఏదైనా మిస్టేక్లు అయితే మళ్ళీ కుట్టాల్సి వస్తుంది అనేసి అయితే ఎందుకులే నైట్ పూట అనేసి అయితే నేను ఇంకా నైట్ అయితే ఏ స్టిచ్చింగ్ అయితే చేయలేదన్నమాట. ముందే భలే పేర్లు పెడుతుంది ఈ ఈ కస్టమర్ వాళ్ళు. సో ఇంకా వాళ్ళకి ఎందుకులే ఊరికే రిస్క్ అనేసి అయితే నేను కూడా రిస్క్ అయితే తీసుకోలేదు. ఇంకా మార్నింగ్ మార్నింగే ఈ మిషన్ అయితే ఫస్ట్ ఇదే అయితే స్టార్ట్ చేశాను అనమాట. దేవుని అయితే ముక్కుంటున్నమాట. నేను మిషన్కి పరమేశ్వరుని ఫోటో అలాగే గణపతి స్వామి ఫోటో అయితే ఉంటుంది నా నా మిషన్కి. అలాగే నా Tailoring రూమ్లో కూడా, నేను Tailoring రూమ్లో నుంచి ఇప్పుడు బయటికి అయితే వచ్చేసాలండి, హాల్లోకి అయితే షిఫ్ట్ అయ్యాను. Tailoring రూమ్లో లైట్లు అనేవి సరిగా పడట్లేదు అనమాట, అందుకోసమే హాల్లోకి అయితే షిఫ్ట్ అయ్యాను. సో ఇక్కడ వచ్చేసిన తర్వాత వెళ్తారు కూడా బాగుంది అనేసి అయితే ఇక్కడ చూడండి, ఇది చీకట్లో వీడియో తీస్తున్నా కానీ మీకు లైటింగ్ అనేది ఎంత బాగుందో. అంటే మళ్ళీ లైట్లు అన్నీ ఏం వేయలేదండి, ఓన్లీ నేను కూర్చున్న ప్లేస్లో మాత్రమే ఒక లైట్ అనేది ఉంటుంది అనమాట, ఛార్జింగ్ లైట్. ఆ లైట్ ఒక్కటి వేసుకున్నాను అంతే. కానీ నీట్గా అయితే కనిపిస్తుంది కదా వీడియోలో, అందుకోసం ఇక్కడైతే ఇక్కడనే బాగుంది అనేసి అయితే ఇంకా Tailoring రూమ్లోకి అయితే వెళ్ళట్లేదు. అవి ఇంకా బిగియలేదులేండి లైట్లు కూడాను, ఒకవేళ బిగిస్తే పోవచ్చునేమో చెప్పలేను కానీ ప్రస్తుతానికి అయితే కనుక ఇక్కడనే ఉంటాను. నాకైతే వీడియోస్కి అయితే బాగా వెళ్తారు అనేది బాగా వస్తుంది అనమాట, అందుకోసమే ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ నిక్కర్కి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నాకు ఎక్కువ నా ఫేవరెట్ గాడ్ ఏంటంటే గణపతి స్వామి అనమాట. సో నేను ఎక్కడ కూర్చున్నా ఎక్కడున్నా నేను నేను ప్లేస్ ఎక్కడ మార్చినా అక్కడ మాత్రం గణపతి స్వామి ఫోటో అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. నా నాకైతే నా బుక్లో కానీ ఎక్కడైనా కానీ గణపతి స్వామి అంటే అంత ఫేవరెట్ అనమాట. ఒక హిస్టరీ ఉంది నేను గణపతి స్వామిని పూజించడానికి కారణము. సో నేను చిన్నప్పటి నుంచి అనమాట, అంటే సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి. సో ఆ రీజన్ అయితే పెద్ద రీజనే ఉందిలేండి, చాలా అంటే మంచి రీజను. సో ఎప్పుడైనా ఏదో ఒక వీడియోలో అయితే చెప్తాలేండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నిక్కరైతే స్టిచ్చింగ్ చేశానమాట. స్టిచ్చింగ్ చేసి ఇక్కడ మీకు నేను ఇక్కడ ఇంకా మా ఆయనకు టిఫిన్ చేయడానికి అయితే ఇంకా ఆటికి టైం ఎక్కువైందండి. మామూలు అయితే ఐదున్నరకు అయితే ఇంట్లోంచి బయటకు వెళ్ళాలి. ఈరోజు అయితే ఐదు నలభైకి అయితే ఐదు నలభై కూడా దాటిండొచ్చునేమో టైము. సో అప్పుడైతే వెళ్ళాడనమాట, కొంచెం లేట్ అయింది. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ బొరుగులు అనేవి నానేసాను. నీళ్ళు నీళ్ళు ఇచ్చిపెట్టి ఉల్లిగడ్డలు కోసుకుందాం అనేసరికి నేను మళ్ళీ ఇవి కూడా పెట్టాలి కదా, ఓన్లీ ఒకటి కుట్టి ఒకటి చూపిస్తే సరిపోదు కదా మన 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 ఫాలోవర్స్కి అంటే మన సబ్స్క్రైబర్స్కి అనేసి అయితే మళ్ళీ కెమెరా తెచ్చుకో అంటే సెల్ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాను, ట్రైప్యాడ్ తెచ్చుకోవడానికి. వెళ్ళేసరికి ఇక్కడ బొరుగులు అనేవి నీళ్ళు బాగా ఎక్కువైపోయి కొన్ని కింద అయితే పడిపోయి, అప్పుడు కాగానే వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేదంటే అన్ని బొరుగులల్లా కింద పడిపోయేటివి. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి బొరుగులు అయితే చేస్తున్నాను అండి. పిల్లలు కూడా ఇంకా బొరుగులు తినేసి మళ్ళీ అన్నం పప్పు అయితే క్యారియర్కి అయితే కట్టుకపోతారు. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా బొరుగులు అయితే మొత్తం అయితే నానేస్తున్నాను, ఇంకా సరిపోవు అనిపించింది. అంటే మార్నింగ్ మేము కూడా తింటాం కదా, ఓన్లీ మా ఆయన ఒక్కొక్కరికే కాకుండా ఇంకా మాకు మాకు కూడా మార్నింగ్ టిఫిన్కి ఉండేలాగాని మళ్ళీ ఇంకా కొన్ని అయితే పోస్తున్నాను అనమాట. సో ఇవైతే సరిపోతాయి, ఇంకొంచెం అయితే మిగిలాయండి. అవి మళ్ళీ స్నాక్స్ మాదిరిగా ఏదో ఒకటి చేసేస్తాను మధ్యాహ్నం పూట వీలైతే. లేదంటే కనుక ఈరోజు స్టిచ్చింగ్ చేసేటివి చాలా ఉన్నాయి, ఇంకా కటింగ్ చేయలేదు, ఏం చేయలేదు. మొత్తం టోటల్గా వచ్చేసి ఒకటి డిజైనర్ బ్లౌజ్ ఉంది, అలాగే ఒకటి వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఉంది, ఇంకొకటి వచ్చేసి ఇంకా ఐదు వచ్చేసి మామూలు బ్లౌజెస్, క్రాస్ కట్ బ్లౌజులే, లైనింగ్ బ్లౌజులే, అన్ని లైనింగ్ బ్లౌజులే అండి. ఏమంటే ఏం డిజైన్స్ అయితే ఏం లేదనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను స్కూల్ యూనిఫామ్ కుట్టిన తర్వాత బాయ్స్ది గర్ల్స్ది స్కూల్ యూనిఫామ్ కుట్టిన తర్వాత డిజైనర్ బ్లౌజ్ అయితే కుట్టాలి. సో ఆ బ్లౌజు అలాగే బేతంచెర్లలో ఎవరో బ్లౌజ్ కుట్టారంట పెళ్ళప్పుడు, అది బాగా కుట్టలేదు అక్క, నాకు అదే చేతులందుకు కొంచెం బాగా మార్చేసి ఇచ్చేస్తావా అనేసి అడిగింది. సో సర్లే, పెళ్లి జాకెట్లలో నా దగ్గర కుట్టించారండి, కానీ పెళ్లి కొడుకోళ్ళు బేతంచెర్లలో కుట్టించారంట. సో అది జాకెట్లు అనేవి అసలు బాగాలేదంట. కనీసం ఈ పట్టు శారీ వచ్చేసి ఎంతోనే రేట్ చెప్పింది, ఎక్కువ రేట్ శారీ బ్లౌజ్ అన్నా సెట్టింగ్ చేయక్క అనేసి అయితే సర్లే అనేసి అయితే అదొకటి తీసుకున్నాను. నాకు ఇన్ని కుట్టేటి ఉన్నా కానీ అదైతే తీసుకున్నాను, రిపేర్ చేసి ఇచ్చేద్దాంలే అనేసి అయితే. పాపం కదా అంటే వాళ్ళు ఇంత ఇంత రేట్లు పెట్టి చీరలు కొనుక్కొని బ్లౌజ్ అనేది సెట్ కాకపోతే ఎంత బాధపడతారండి. ఆ డబ్బులు అయితే వేస్ట్ అయిపోతాయి కదా, బ్లౌజెస్ అంతా స్టిచ్ క్లాత్ వేస్ట్ అవుతుంది, డబ్బులు ఇచ్చిన అందులో బేతంచెర్లలో కూడా రేట్ ఎక్కువనే. సో అందులో మగ్గం వర్క్ అనమాట, మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ మరి అది నేనైతే అంతకు చూడలేదు, ఇచ్చింది నేను అక్కడ పెట్టేసాను అనమాట బ్లౌజ్ అయితే. అది కూడా అయితే నేను హ్యాండ్స్ కటింగ్ చేసి కొంచెం అంతా లూజ్ లూజ్గా ముసలిలో కుట్టేసినట్టుగా కుట్టేసింది అనమాట. ఆ పాపనేమో పొట్టిగా ఉంటుంది, సన్నగా ఉంటుంది, ఆ పాపకు సెట్టింగ్ అయ్యేటట్టుగానే అస్సలు కుట్టనే కుట్టలేదు బ్లౌజు. సో అదంతా నేను ఇప్పుడు తనకు సెట్టింగ్ చేసి పదకొండుకు అట అట పదకొండు పన్నెండు లోపల అయితే ఇచ్చేస్తాలేండి. ఇంకొక శారీ కూడా ఇచ్చింది, దానికి ఫాల్ అయితే వేయమనింది అనమాట. ఆ శారీ కూడా ఫాల్ వేసేసి మొత్తం టోటల్గా అయితే కనుక పన్నెండు పదకొండు లోపల అయితే ఇచ్చేసేయాలి అమ్మాయికి కూడాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బొరుగులు అయితే బాగా నీళ్ళల్లో నానబెట్టేసానండి. ఇక్కడ ఇంకా ఆయిల్ వెంట వెంటనే నేను ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్క పని చేసుకుంటూ పోవటం వల్ల తొందర తొందర పనులు అనేవి అయిపోతాయి. మనం కొంచెం కొంచెం రెస్ట్ తీసుకోవటము, లేదంటే ఏదో సెల్ పట్టేసుకు సెల్ పట్టేసుకున్నా కానీ అంతే, సెల్ పట్టుకుంటే అస్సలు పనులు అనేవి కావండి. అందుకోసమే మనం పని చేసేటప్పుడు సెల్ అనేది అసలు ముట్టుకోకూడదు అనమాట. నేను అసలు సెల్ అనేది పట్టుకోను. సో ఒక్కొక్కసారి ఇంకా మిషన్ కుట్టి కుట్టి రిలాక్స్ అయినప్పుడు కొద్దిగా ఇన్స్టాలోకి వెళ్ళేసి కామెడీ వీడియోస్ ఉంటాయి కదా, అవి కూడా చూస్తానని. టీవీ అయితే అస్సలు చూడట్లేదు, అసలు చూసేంత టైమే ఉండదు. ఓన్లీ పండగలప్పుడు ఒక్కటి నాకు ప్రశాంతత కావాలనిపిస్తుంది, కానీ పండగలప్పుడు కూడా మార్నింగ్ వరకు మిషన్ అయితే కుడుతూనే ఉంటాను. తప్పదు, ఏం చేద్దాం, మనకున్న కష్టాలను మనం తీర్చాలంటే మనమే పనులు చేసుకోవాలి కదా. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఉల్లిగడ్డలు అక్కడ స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి ఇక్కడ ఉల్లిగడ్డలు అంటే వన్ వన్ బై వన్ పనులు అనేవి ఆటోమేటిక్గా అయిపోవాలన్నమాట. నేను అన్ని కోసుకొని తర్వాత తిరువాతకి ఇద్దాం అట్లా అలాంటి ఒపీనియన్స్ నాకు ఉండవు. ఆటోమేటిక్గా అన్ని పనులు అయిపోతూ ఉండాలన్నమాట. అక్కడ గ్యాస్ మీద ఆయిల్ కాగేసరికి ఇక్కడ ఆనియన్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్ స్టిచ్చింగ్ అనేది అంటే సారీ ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ అనేది చేస్తున్నాను. బ్లౌజెస్ కటింగ్లో అవే చెప్పేసి ఈ ఈ ఈ కిచెన్లో పనులు కూడా నేను అలాగే చెప్పేస్తున్నాను. దాదాపు కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి ఆయిల్ అక్కడ ఆయిల్ కాయేసరికి ఇక్కడ అయిపోతుంటాయి. సో ఒకవేళ కొంచెం ఎక్కువ అయిపోయింది అనుకోండి వేగడం, తర్వాత సిమ్లో పెట్టేస్తాను అనమాట. సో ఇక్కడ అయితే ఇంకా మొత్తం ఆనియన్స్ వేసేసాను, బొరుగులలోకి పప్పులు మిక్స్ పట్టేసుకున్నాను, కొబ్బరి మిక్స్ పట్టేసుకున్నాను, అన్నీ అయితే కరివేపాకు అన్నీ వేసేసాను, అన్నీ బాగా కరెక్ట్ అయితే సరిపోయాయి. సో ఇంకా కొన్ని బొరుగులు అయితే వేసేటప్పుడు అలా టైం ఏంది లక్ష్మి ఎంతసేపు అనేసి ఏంటంటే నువ్వు అవి కలుపుతుంటూ నేను బొరుగులు వేసేస్తుంటానంటే తను కలుపుతున్నాడు అనమాట. కలిపేటప్పుడు తన మాటలు అయితే వినండి ఒకసారి, మన మనల్ని మెచ్చుకున్నాడు అనమాట, అదైతే వినండి.
ఒక ఉల్లిగడ్డ చాలా రెండు
చాలు. నేను ఎట్లా చూడే కొద్దిగా నేను నేను వచ్చాను నాకు నేను బూట్లు వేసుకుని రెడీ చేస్తా.
ఎట్లా వంట చేస్తారో ఏమో, నాకైతే ఇక్కడ చేయి నొప్పి తీస్తుంది, ఎట్లా కలుపుతారో ఏమో అనుకుంటా మీరు గ్రేట్ అబ్బా ఆడోళ్ళు అనుకుంటా వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా తను కూడా డ్యూటీకి నువ్వు చేసేసరికి నేను బూట్లు వేసేసుకుంటా అనేసి చెప్పేసి వెళ్ళిపోతున్నాడు అనమాట డ్యూటీకి రెడీ కావడానికి. ఇక్కడ వచ్చేసి నేను బొరుగులు అయితే రెడీ చేసేసానండి. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి ఇలా అయితే పెట్టేసాను అనమాట. మనం బజ్జీలేం చేయలేదు కదా, ఆనియన్స్ వేసినా టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకోసం ఇంకా ఆదలా అక్కడికి ఇంకా టైం ఎక్కువ అయిపోయింది కదా, తనైతే ఇంకా బగ్గి మీద స్టార్ట్ అయిపోయాడు. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వచ్చేసి తనకైతే క్యారీ అయితే ఇచ్చేసాను అనమాట. సో ఖచ్చితంగా డ్యూటీకి వెళ్ళినా, బంగానపల్లికి వెళ్ళినా, బేతంచెర్లకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నేనైతే ఎదురు రావాలంటాడు. తనకు అదొక సెంటిమెంట్ అనమాట, నేను రాకపోతే ఏదో ఒకటి జరుగుతా అన్న ఫీలింగ్ తనది. సో అందుకోసం అయితే కంపల్సరీ అయితే నేను ఎదురైతే వస్తానండి. సో ఇట్లా ఎదురు వచ్చేటప్పుడు ఇక్కడ బైక్ కొంచెం కొంచెం ఏదో స్టెప్ స్టెప్ కాలు కింద పెట్టాడనమాట. మళ్ళీ ఎందుకులే అనేసి అయితే మళ్ళీ ఎదురు వచ్చేసాను. సో ఈ విధంగా నేను ఖచ్చితంగా అయితే ఎదురు రావాలన్నమాట తనకి. అట్లా తనకు చాలా సెంటిమెంట్, ఎక్కడికి వెళ్ళినా సరే. ఇక్కడ వచ్చేసి చూడండి ఇంకా తెల్ల తెల్లగా అయిపోయింది మొత్తం అయితే. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ప్యాంట్ అది నిక్కర్ స్టిచ్చింగ్ చేశాను కదా, అది కూడా మీకు చూపిస్తా చూడండి. ఇంకా పిల్లలు అయితే ఇంకా లేవలేదు. ఒకరు వచ్చేసి సోఫా మీదనే పనుకుంటాడు, ఎన్నిసార్లు చెప్పినా సోఫా మీదనే పనుకుంటాడు. ఒకరు వచ్చేసి వాళ్ళ జడ్జి దగ్గర అయితే పనుకున్నాడు అనమాట ఈరోజు, వాళ్ళ అబ్బ దగ్గర కాకుండా. చూడండి ఇక్కడ వచ్చేసి నిక్కర్ అయితే మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. మీకు ఇది చూపిస్తున్నా చూడండి. ఇక్కడ కుర్తా కుర్త కుర్తా ఇంకా దారం కూడా కట్ చేయలేదు, అట్లనే వెళ్ళిపోయాను. అంటే టైం ఏంది తొందర తొందరగా టిఫిన్ చేయాలనేసి అయితే వెళ్ళిపోయాను అనమాట. చూసారు కదా నిక్కర్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకా నడుము దగ్గర ఒక బొందు అయితే పెట్టేది ఉందిలేండి. సో మీకు చూపిద్దామనేసి అయితే ఇక్కడ నేను ఇంకా చూపిస్తున్నాను. కింద సెంటర్ దగ్గర కూడా పీసులు అనేవి లేకుండా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేస్తానన్నమాట. మన దగ్గర ఓవర్లాక్ లేకపోయినా ఓవర్లాక్ మించిన ఫినిషింగ్ అనేది మన దగ్గర ఉంటుంది. సో అలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఇస్తానన్నమాట నేను.
సో ఇది చూసారు కదా, ఇక్కడ జిబ్బు అయితే పెట్టాను అనమాట. చిన్నపిల్లలు అంటే టాయిలెట్ పోవటానికి బటన్స్ తొందరగా తీసుకోలేరు కదా, అందుకోసం వచ్చేసి జిబ్బు అయితే పెట్టాను. సో చాలా మందికి అయితే జిబ్జే పెట్టానండి. కొంతమంది అడిగారు అనమాట బటన్స్ అని, కొంతమందికి మాత్రం బటన్స్ అయితే పెట్టాను. సో ఇంకా ఇక్కడికి వచ్చేసి ఒకటేసారి అన్నపప్పు కూడా చేసేసి మీకు వాయిస్ ఓవర్ ఇద్దాంలే అనేసి అయితే వీడియోకు ఇక్కడైతే ఇంకా చూపిస్తున్నా మీకు. బరువులు ఇంకా ఉన్నాయి చూడండి, ఇవి మాకు ఇంకా టిఫిన్కి ఉంటాయి అనేసి అయితే చూపిస్తున్నాను. ఇంకా అంట్లు కడిగేటి వల్ల అయితే ఇన్ని పెట్టేశానండి. అవి అంట్లు అయితే మా అత్త అయితే కడుగుతుంది అనమాట. నాకు స్టిచ్చింగ్ చేసేటివి దండు ఉన్నాయి కదా, మా అత్త పదికి వెళ్తే అది పనికి. సో అంతలోపు తను కసలు నూకేసి, నేను కసలు ఏం నూకలేదండి, ఓన్లీ గ్యాస్ ఒకటి క్లీన్ చేసుకున్నాను, గ్యాస్ కట్ ఒకటి క్లీన్ చేసేసాను, కసలు ఏం నూకలేదు. అందరు పనుకున్నారు కదా, అందులో నేను కటింగ్ చేసేటివన్నీ కిందనే పెట్టేశాను. సో ఇంక నేను అన్నానికి పెట్టేసేటప్పుడు మా అత్త బయట పిల్లలకు నీళ్ళు కాబెడుతుంది అనమాట. నీళ్ళు కాబెట్టేసి తను కసు నూకేస్తుంది. నేను ఇంతలోపు అన్నానికి పప్పుకి అయితే పెట్టేస్తాను అనమాట. తన పని ఏంటంటే కసు నూకి అంట్లు కడిగి పిల్లలకు నీళ్ళు కాబెడుతుంది అనమాట మార్నింగ్ పూట. ఒక్కొక్కసారి కసులు కూడా నేనే నూకుతానండి. కొంచెం నాకు టైం ఉందంటే కనుక కసులు నేనే నూకుతాను. ఇంకా స్టార్టింగే కసులు నూకుతాను అనమాట. ఇక్కడ చూడండి సిలిండర్ వచ్చేసి అన్ని సిలిండర్లు అన్నీ ఒకటే ఐటమ్ అనుకుంటాం కదా, ఇక ప్రతి ఒక్క సిలిండర్ నేను లోపలికి ఇక్కడ ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి చూడండి కిచెన్లో, అక్కడ లోపలికి పెట్టేసేదాన్ని. కానీ సిలిండర్ ఒకటి కొంచెం పెద్దగా వచ్చింది ఏంటో మరి, అందుకే అలా బయట పెట్టాను.